విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు: ఆధునిక ఎన్ఐసియు మరియు పిఐసియు, ఇరవై నాలుగు గంటలు emergency, X-ray, lab, pharmacy, ambulance, C PAP, A I R V O, phototherapy సౌకర్యం మరియు ప్రతిరోజు వ్యాక్సినేషన్ చేయబడును. డాక్టర్ గాదం రవివర్మ, ఎండి పీడియాట్రిషియన్, అనుభవజ్ఞులైన పిల్లల వైద్య నిపుణులచే అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
బొంతుపల్లి గ్రామంలో భూలక్ష్మి మహాలక్ష్మి బొడ్రాయి పోచమ్మ విగ్రహ ప్రతిష్ట మహోత్సవంకు పాడి ఉదయ్ నందన్ రెడ్డి విరాళం అందజేశారు. వీణవంక మండలం బొంతుపల్లి గ్రామంలో భూలక్ష్మి మహాలక్ష్మి బొడ్రాయి పోచమ్మ విగ్రహ ప్రతిష్ట మహోత్సవంలో భాగంగా ఈ ఉత్సవాలకు పాడి ఉదయ్ నందన్ రెడ్డి విరాళంగా ఇరవై వేల రూపాయలను బొంతుపల్లి గ్రామ ప్రజల మహత్తరమైన ఉత్సవానికి తన అనుచరులచే అందజేశారు. బొంతుపల్లి గ్రామ ప్రజలు, ప్రజాప్రతినిధులు పాడి ఉదయ్ నందన్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Veenavanka ex Z P T C Dasarapu Prabhakar, Mankali Raj Kumar, ex sarpanch Chaduvu Mahender Reddy, Jitender Reddy, Junnuthula Janardhan Reddy, Ratnakar Reddy, Narahari Mallareddy, Nallagoni Ramesh Goud, Marri Srinivasu, Bapu Sampath Vennampalli, Babu Sampathu Vennampalli Narayana, Amrutha Prabhakar, Sammandla Chitti, Dasarapu Lokesh, Vamsikrishna, Tallapalli Kumaraswamy, Mahankali Raju, Bonthapalli గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మానస్య గోత్రోద్భవస్య కుమ్మరోల గోత్రోద్భవాయ శ్రీవారి వంశోద్భవాయ ఉదయ్ సంజీవ్ రెడ్డి నామ ఉదయనందన్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని శ్రీమతి శిరీష నామధేయస్య కుమారస్య కుమార్యాః అద్వైత్ రెడ్డి నామధేయస్య ప్రత్యుత్ రెడ్డి నామధేయస్య సహకుటుంబః సహబాంధవస్య కళ్యాణ్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని శిరీష నామధేయస్య కుమారస్య కుమార్యాః శ్రేయాన్ రెడ్డి నామధేయస్య బేబీ నామధేయస్య మాతృశ్రీ లీలావతి నామధేయస్య సహకుటుంబః సహబాంధవస్య స్వప్నారెడ్డి నామధేయస్య బాలాజీ నామధేయస్య ధర్మపత్ని స్వప్నారెడ్డి నామధేయస్య సహకుటుంబః సహబాంధవస్య యజమానస్యాః పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం సకలాక్షేమస్థైర్య ధైర్య వీరభజన అభయాయుః ఆరోగ్యష్టైశ్వర్య భోగభాగ్యాది ఫలసిద్ధ్యర్థం యజమానస్యాః మనోవాంఛాది ఫలసిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ ఫలసిద్ధ్యర్థం.